J six news Telangana.
ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో హుస్నాబాద్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ మున్సిపాలిటీలో మా మున్సిపల్ చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా వార్డ్ మెంబర్స్తో అందరితో కలిసి మిత్రులు సతీష్ గారు, హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు, మరి నేను టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, మా పార్టీ నగర పార్టీ అధ్యక్షులు, చాలా మంది సీనియర్ నాయకులు, మేమందరం కూడా మా కార్యకర్తలతో ఉదయం నుండి మరి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నాము. ఉదయం పూట వాకర్స్ తోని మరి కలిసి మాట్లాడడం జరిగింది. తర్వాత మరి లేబర్ అడ్డా దగ్గరికి వెళ్ళి ఆ మిత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. తదనంతరము మరి షాప్స్ తెరుస్తున్న సందర్భంలో పట్ల కూడా మరి షాప్ ఓనర్స్ తో మాట్లాడుకుంటూ మేము విస్తృతంగా ప్రచారం చేస్తున్నాము. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికలు చాలా ముఖ్యం. తెలంగాణ గొంతుక ఏకైక పార్టీ గులాబీ జెండా. తెలంగాణ ఉద్యమాన్ని నడిపి టీఆర్ఎస్ పేరిట ఆ రోజు ఉద్యమాన్ని నడిపినాము. మరి ఈ రోజు మరి బీఆర్ఎస్ పార్టీగా ఎదిగి మేము ఈ రోజు తెలంగాణ ప్రజల ఆకాంక్ష అభివృద్ధి, తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం తెచ్చుకున్నాం. కాబట్టి ఈ అభివృద్ధిని కొనసాగాలంటే పార్లమెంట్లో మరి తెలంగాణ గొంతుక అవసరము. నేను రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు పార్లమెంట్ సభ్యుడిగా ఆ రోజు ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గర తిరిగి ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీల దగ్గర మరి తెలంగాణ కోసం సానుకూలంగా లేఖలు తీసుకురావడం లోపల కేసీఆర్ గారితో నా పాత్ర అందరికీ తెలుసు. తదనంతరము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్లీ కరీంనగర్ ఎంపీగా గెలిచి మరి తెలంగాణ రాష్ట్రంలో అనుమతులు, గోదావరి నది పైన కృష్ణా నది పైన కట్టేటువంటి కట్టడాలకు అనుమతులు, తర్వాత బ్యాంకు రుణ సౌకర్యాలు, తర్వాత కరెంటు ఉత్పత్తి కేంద్రాలు, Yadadri project, Bhadradri project, current సమస్యల పరిష్కారం కోసం ఎన్టీపీసీ అధికారులతో మాట్లాడి మరి ఆ సమస్య పరిష్కరించడం లోపట, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం లోపట కరీంనగర్ నగరాన్ని ఒక స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చి వెయ్యి కోట్ల రూపాయలు ఇలా కరీంనగర్ నగర అభివృద్ధి కోసం మరి తీసుకురావడం జరిగింది. దాదాపు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. చాలా సుందరంగా తీర్చిదిద్దారు. Cable bridge, water falls, river front, మరి మంచి కూడల్లో పట రోడ్లు, డ్రైనేజ్ సిస్టము, ఒక సుందరంగా నగరంగా ఇలా కరీంనగర్ని తీర్చిదిద్దాం. అదేవిధంగా కరీంనగర్లో జాతీయ రహదారులు కావాలని చెప్పి పట్టుబట్టి ఎల్కతుర్తి, హుస్నాబాద్, సిద్దిపేట, రామాయంపేట, మెదక్ నుండి మరి పిట్ల మీదుగా నాందేడ్ వరకు ఒక మంచి పెద్ద జాతీయ రహదారిని కూడా ఇలా ఆలోచన చేసి అమలు చేస్తాం. ఎల్కతుర్తి దగ్గర ఎందుకు మొదలు పెట్టామంటే five sixty three national highway junction అది అక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా హుస్నాబాద్ నగరాన్ని ఈ జాతీయ రహదారిపై కలవడం వల్ల చాలా దిక్కులాగా మరి కనెక్టివిటీ పెరిగిపోయింది. అదేవిధంగా మరి జాతీయ రహదారులు, ఇంకా చాలా వేరే జాతీయ రహదారులు కూడా ప్రతిపాదన చేసి వాటిని మరి అమలు చేశాము. ఇదే విధంగా మరి రైల్వే లైను కరీంనగర్ నగర ప్రజలకి, కరీంనగర్ జిల్లాకి నేరుగా రైల్వే లైన్ కావాలని కరీంనగర్, వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట మీదికి మరి ఇలా రైల్వే లైన్ దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయినాయి. సిద్దిపేట వరకు రైలు వచ్చింది. ఇంకా సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్ వరకు ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ వరకు కంప్లీట్ కాబోతున్నది. కరీంనగర్ ప్రజలకి IT టవర్ని బ్రహ్మాండంగా కేంద్ర నిధులతోనే ఆ రోజు కొట్లాడి తీసుకొచ్చి కట్టడం జరిగింది. ఇంకా చాలా అవకాశాలు. పార్లమెంట్ సభ్యుడు అంటే అభివృద్ధి కోసం ఆలోచన చేయాలి. ఇలా నా ప్రత్యర్థులు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రత్యర్థులు, బీజేపీ పార్టీ అభ్యర్థి పోయినసారి గెలిచిన బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు కూడా ఐదు రూపాయలు కూడా తీసుకురాలేదు ఈ నియోజకవర్గానికి. ఏమనంటే అంగన్వాడీలో పాలు గుడ్డిచ్చినా లేకపోతే జాతీయ ఉపాధి హామీ పథకాలు ఇచ్చినా చెప్తారు. జాతీయ ఉపాధి హామీ పథకం ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఆరులో వచ్చింది. రెండు వేల ఆరులో వచ్చింది జాతీయ ఉపాధి హామీ పథకం. అది నేను తీసుకొచ్చానని చెప్పి ప్రచారం చేయడం చాలా దురదృష్టం. ఈ వంద రోజుల పనికి నా కార్మికులకు కూడా మోసపూరితమైన వాగ్దానాలు. ఇలా యూరియా బస్తాకి సబ్సిడీ గింత ఇచ్చింది, ఇరవై వేలు ఎకరానికి ఇస్తున్నామని చెప్పి మరి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. యూరియా సబ్సిడీ ఎప్పుడు ఇచ్చిందండి? దాదాపు యాభై ఏళ్ళకి ఇస్తారు యూరియా సబ్సిడీ. డిఏపి బస్తా మీద సబ్సిడీ యాభై ఏళ్ళకి ఇస్తున్నారు. హరిత విప్లవం ఎప్పుడైతే వచ్చిందో పంతొమ్మిది వందల అరవై రెండులో అప్పటి నుంచి ఇస్తున్నారు యూరియా పైన, డిఏపి పైన సబ్సిడీలు. ఆయనే మోసపూరితమైన మాటలు, పచ్చి అబద్ధాలు మాట్లాడాలని సహించారు ప్రజలు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎప్పుడు ఇచ్చిండ్రు యూరియాకి డిఏపికి సబ్సిడీలు? మోడీ గారి ప్రభుత్వం కాదు, ఆనాటి నెహ్రూ గారి ప్రభుత్వం నుండి ఇచ్చిండ్రు, లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిండ్రు, ఇందిరాగాంధీ ఇచ్చింది, తదనంతరం వచ్చినటువంటి ప్రతి ప్రధానమంత్రి ఇచ్చిండు. ఇలా యూరియా పైన, డిఏపి బస్తాల పైన సబ్సిడీ అది చాలా పెద్దగా ఇచ్చినట్టు ఇస్తే మన సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, టీవీ ఛానల్ ప్రచారం చేస్తున్నారు. నేను ఇలా ఛాలెంజ్ చేస్తున్నా బీజేపీ నాయకులారా, యూరియా సబ్సిడీ, డిఏపి సబ్సిడీ ఎప్పటి ఇస్తున్నారు అంటే ఏమి తెలియకుండా చెవుల పువ్వు పెట్టుడే అందరికీ, ఎవరు పడితే వాళ్ళకి మాట్లాడడం. వెనకట కూడా పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలప్పుడు బండి సంజయ్ గారు వెయ్యి రూపాయలు కేసీఆర్ ఆసరా పెన్షన్ ఇస్తాడు, దాంట్లో ఎనిమిది వందల రూపాయలు మోడీ ఇచ్చిండని చెప్పి ప్రచారం చేశాడు. అంత దుర్మార్గంగా అబద్ధాలు ఆడాడు. ఛాలెంజ్ చేసి ఎనిమిది వందలు ఇచ్చిండు ఆ రోజు వెయ్యి రూపాయలు పట పచ్చి అబద్ధం అది. ఈ రోజు కూడా యూరియా పైన, డిఏపి బస్తాల పైన సబ్సిడీ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా మేము. ఇంకా నెల రోజుల ఎన్నికలు, చాలా విషయాలు మాట్లాడుకుందాం. నేను కేవలం అభివృద్ధి, ప్రజలు సంక్షేమము, ప్రజల ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రం, మా కడుపులో పుట్టిన పిల్లల భవిష్యత్తు బాగు కోసం చేస్తాము కాబట్టి ఆ ప్రచారం చేస్తాము. నాకు విశ్వాసం ఉంది, ఇలా గ్రామీణ ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు, ఎగ్గొట్టిర్రు. ఐదు వందల రూపాయలకు సిలిండర్ సబ్సిడీ అన్నారు, అది ఉద్దర పెడతారు. ఇప్పుడు నువ్వు తెచ్చుకో తర్వాత నీకు ఇస్తామని చెప్పింది. సబ్సిడీ కూడా ఉద్దర పెట్టేటువంటి కాంగ్రెస్ నైజం మొదటిసారి చూసా నేను. నువ్వు కొనుక్కొచ్చుకొని తర్వాత ఇస్తా అనే ముచ్చట ఇక్కడ ఉంటుందా? ఐదు వందల రూపాయలు ఎల్పిజి సిలిండర్ ఇస్తా ఉన్నారు, నువ్వు కొనుక్కొచ్చుకో తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టి తర్వాత నాలుగు వందల రూపాయలు నీకు ఇస్తా అంటే వాడు నమ్ముతాడా? ఉద్దర అంటే ఉచితాలను కూడా ఉద్దరగా పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఉచిత పథకాలని ఉద్దర పథకాలుగా మార్చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మరి ఐదు వందల రూపాయల క్వింటాల్కి ఈరోజు మరి వరి ధాన్యానికి ఇవ్వాలి. ఇప్పుడే వరి ధాన్యం మరి పొలాల కాడికి వస్తున్నది, చూద్దాం అదేం చేస్తున్నదో చూద్దాం. కాబట్టి మేము తిరుగుతున్నాము గ్రామీణ ప్రాంతాల్లో చాలా గొప్పగా స్పందన ఉన్నది. ఈసారి కారుకే, ఈసారి కారుకే అని చెప్తున్నాను మీ ఇల్లు తిరుగుతుంటే. కాబట్టి నేను మంచిగా ప్రజల్ని కోరుకుంటున్నాను, మంచి జరగాలని కోరుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రం లోపల ఈసారి మా గొంతుక పార్లమెంట్లో వినిపిస్తాం. గులాబీ జెండా గొంతుక అంటే కేవలం తెలంగాణ సంక్షేమమే. కాబట్టి దయచేసి మరి మీడియా మిత్రుల ద్వారా నేను కోరేది ఏంటంటే మీరు మాకు సపోర్ట్ చేయండి. తప్పనిసరిగా నేను గెలుస్తాను, నాకు విశ్వాసం ఉన్నది. మంచి మెజార్టీతో గెలిచేటువంటి విశ్వాసం కూడా నాకు కలుగుతున్నది రోజు రోజు తిరుగుతున్న సందర్భంలో పట. కాబట్టి నేను గెలిచిన తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఇక్కడ అభివృద్ధి కోసమే పనిచేసే నాయకుడిగా నేను ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. జై తెలంగాణ. బీజేపీ ఎంపీలు నలుగురు గెలిచిండ్రు. కిషన్ రెడ్డి గారు గెలిచిండ్రు, బండి సంజయ్ గారు గెలిచిండ్రు, అరవింద్ గారు గెలిచిండ్రు, బాబురావు గారు గెలిచిండ్రు. ప్రతి జిల్లాకి నవోదయ విద్యాలయం ఉండాలని చెప్పి చట్టం చెబుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆనాడు పివి నరసింహారావు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ప్రతి జిల్లాకి నవోదయ విద్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చారు. ప్రతి జిల్లాకి కూడా గ్రామీణ ప్రాంతాల లోపల ఉన్నటువంటి విద్యార్థులకి నవోదయ విద్యాలయం లోపల అడ్మిషన్లు ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం లోపల కేవలం తొమ్మిది నవోదయ విద్యాలయాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ వచ్చినప్పుడు పది జిల్లాలు ఉండే, హైదరాబాద్ నగర జిల్లా అంటే అది అర్బన్ సిటీ కాబట్టి దాన్ని వదిలిపెట్టి తొమ్మిది జిల్లాల లోపల నవోదయ విద్యాలయాలు ఉన్నాయి. మరి కేసీఆర్ గారి ప్రభుత్వము కొత్తగా ఇరవై మూడు జిల్లాలు చేసి ముప్పై మూడు జిల్లాలు చేసింది. అంటే ముప్పై రెండు జిల్లాల్లో కూడా నవోదయ విద్యాలయాలు ఉండాలి. ముప్పై రెండు జిల్లాల్లో కూడా తొమ్మిది నవోదయ విద్యాలయాలు. మిగతా నవోదయ విద్యాలయాలు కావాలని చెప్పి నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మోడీ గారితో సహా ప్రకాష్ జావడేకర్ దగ్గరికి వందల సార్లు తిరిగిన, దాదాపు ఇస్తామని చెప్పి ఫైల్ మూమెంట్ అయింది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినా. తర్వాత బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ మిగతా ఎంపీలు గెలిచిన వాళ్ళు దానిపైన ప్రయత్నం చేయలేదు. ఇలా తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు చాలా కోపం ఉన్నది.
ఎందుకంటే మా పిల్లలు నవోదయ విద్యాలయాలు చేర్పించుకోలేకపోయినామనేటువంటి ఒక బాధ ఉన్నది. నేను రేపు ఎంపీ అయిన తర్వాత పట్టుబట్టి కొత్తగా ఇరవై మూడు నవోదయ విద్యాలయాలు తెలంగాణకు తీసుకొస్తా. సిద్దిపేట జిల్లాకి నవోదయ విద్యాలయం రావాలి. సిద్దిపేట జిల్లాకి వచ్చినప్పుడు తప్పనిసరిగా మనము ఇక్కడ ఒకటి పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే వర్గాల్లో ఒకటి ఉన్నట్టున్నది, వర్గాల్లో ఒకటి ఉన్నది, సిద్దిపేట జిల్లానే కదా.
వరదలు. కరీంనగర్, చొప్పదండి, చొప్పదండిలో కరీంనగర్ కరీంనగర్ జిల్లా.
చొప్పదండిలో ఇవన్నీ ఉన్నాయి. కంపల్సరిగా మనం మన ప్రయత్నం చేద్దాము. ఈ జిల్లా కూడా మరి కొత్త జిల్లాలో ఏర్పడ్డది కాబట్టి దీన్ని ప్రయత్నం చేసేసి మేము చేద్దామని చెప్పి నేను ఆశిస్తున్నాను.
Yeah.